అర్థమవుతుంది. అందుకనే దూత లోపలికి వచ్చి ఉన్నాడు. ఆమెను చూచి గ్రీటింగ్స్ అనగా శుభవచనాలు చెప్తున్నాడు. ఆమెను చూడగానే దయాప్రాప్తురాలా అని వర్ణిస్తూ ఉన్నాడు. నీకు శుభము అని, ప్రభు నీకు తోడై ఉన్నాడు అని చెప్పాను. ప్రభు నీకు తోడై ఉన్నాడు అనే సంగతి ఎలా తెలిసింది దేవదూతకు? దేవదూత ఆత్మరూపి అయిన దేవుని చూడ చూ చూచి ప్రభు సన్నిధి అక్కడ ఉండుట, మరియా ప్రభుతో సహవాసము చేయుట అక్కడ గమనించి ఉన్నాడు. అందువలన ప్రభు నీకు తోడై ఉన్నాడు, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఉన్నాడు.